నాగరాజు గారు, వేసుకోండి.
హలో గైస్, నమస్తే. ఈ రోజుటి వీడియోలోన ఫుల్ ఫన్ను, కామెడీ, పొట్ట ఉబ్బిపోయేలా నవ్వుకోవచ్చు అనమాట. అంత ఫన్ అయితే ఉంది ఈ వీడియోలోన. ఈ వీడియోకి దయచేసి మీ సపోర్టుగా జస్ట్ లైక్ చేయండి చాలు.
గురి పెడితే ఎర పడాల్సిందేరా.
వచ్చిన సిలబస్ ఏందో చెప్పు.
మరి వీడియోలోకైతే వెళ్ళిపోదాం.
అయన్నొద్దు, పాయింట్కి రా.
ఏం జరిగింది?
నాకిప్పుడే తెలియాలి, తెలియాలి, తెలిసి తీరాలి.
చెప్పరా.
అసలు ఏం జరిగిందంటే అన్నా,
ఆదివారం అయితే కనబడినట్టున్నావు, అసలు ఎక్కడికి పోతున్నావు మచ్చా? బిజినెస్. బిజినెస్? ఏం బిజినెస్? ప్రజలకి పరిశుద్ధమైన నీళ్ళు అందించడం. వాటర్ ప్లాంట్ పెట్టేస్తున్నావా? అంతకు మించి. శుభ్రంగా కడిగేసిన 100 రూపాయలు. పెద్దనా, నేను నీ పంట కొనుక్కోపోయేది.
సంతోషమయ్యా. ఒక బస్తాకి ఎంత ఇస్తున్నారయ్యా?
బస్తా 80 కేజీలే కదా, 1200 తీసుకో.
1200? పెట్టుబడి కూడా రాదయ్యా.
నాకు కూడా రాదు పెట్టుబడి. మార్కెట్లో రేట్లే లేవు. అసలు దీన్ని కొనుక్కుని ఏం చేసుకోవాలో నాకే తెలియలే. మీరు నష్టపోతారనుకుంటున్నాను నేను. ఇచ్చేట్టుకుంటే ఇయ్యి, లేదంటే నీ ధాన్యం ఇక్కడే ఉంటాది. మిగతా వాళ్ళందరిది తీసుకుని పోతా ఉంటా.
అయ్యా, అంత పని చేయొద్దండి అయ్యా, ఇస్తాను తీసుకోండి.
ఆ? ఈ టైంలో ఎవరు ఫోను? ఈడే ఇప్పుడు చేస్తున్నాడు? అన్నా, రైతుల దగ్గర ధాన్యం కొన్నావా? దాన్ని మన దగ్గర నుంచి కొనేదానికి క్లయింట్లు వచ్చినారనా? చెప్పు. ఒక బస్తా రేట్ అని చెప్పమంటావా? 3000 చెప్పు. 3000? 3000. ఇక్కడ రైతులకి 2500 ఇస్తుండేది. ఆ మాత్రం లాభం కూడా లేకపోతే ఇంకెట్టా? 3000 చెప్పు. సరే అన్న. మంచికి కాలమే ఉండేదిలే. వినేసినవా? సరే, వాళ్ళ బస్తాలను ఒక రేటుకి తీసుకున్నా, మీది ఎక్కువ రేటుకి తీసుకుంటాను కానీ.
ఒక బస్తాకి ఎంత ఇస్తావా?
వాళ్ళందరికీ 1200 కదా, నువ్వు 1205 రూపాయలు తీసుకో.
అద్భుతం, మహాద్భుతం జరిగింది. మా కుర్రోళ్ళు ఇరగదీశారు, కుమ్మేశారు, చించేసి. I feel proud of my boys.
ఈ అమ్మ ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ.
అడ్డగుడు.
చూసారు కదా గైస్ వీడియో అయితే. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే సరఫరా క్రై సప్రక్రై దీని అమ్మ ఏంట్రా ఇది, జస్ట్ కిడింగ్ గైస్. మనందరిది I'm funny king channel అయితే సబ్స్క్రైబ్ అయితే చేసేయండి గాయస్. మరి ఉంటాను మరి, బాయ్. అందరికీ జై శ్రీరామ్.